Hi అందరికీ, welcome to Ashu Silks. So మీ అందరికీ తెలిసినట్టుగా ఆల్రెడీ మన ఆషాఢం సేల్ అన్నది స్టార్ట్ అయిపోయింది. సో అందరూ ఏంటిది అంటే ఉన్న కలెక్షన్ పైనే సేల్ పెడతారు. సేల్ అనడం ఏంటిది అంటే మిగిలిపోయిన స్టాక్, ఉన్న స్టాక్ దాంట్లో సేల్ పెడతారు. మనం మాత్రం నిన్న మొన్న టోటల్గా అంత కొత్త స్టాక్ పైన అండ్ టోటల్ రీస్టాక్ చేసినాము. అండ్ బ్రైడల్ వేర్ చూపించలేదు మీకు, బ్రైడల్ వేర్ కొద్దిగా లేట్ అయింది, ఇవాళనే వచ్చింది. సో బ్రైడల్ వేర్ వచ్చేసి మనకి 1 gram 2 gram pure meenakari tissue saris. మీకు కొన్ని కొన్ని 2-3 శారీస్ కలెక్షన్ చూపిస్తా. దాసా ఆఫర్ చేయలే కదా,
మనం అదే అందుకే కొత్త శారీస్ వస్తున్నాయని నాకు కూడా చెప్పలేదు.
అందుకే చెప్పలేదు, కొత్త కలెక్షన్ పైన ఆఫర్ పెడదామని చెప్పి. కలర్స్ చూడండి మీరు, వెరైటీ చూడండి.
చాలా బ్యూటిఫుల్ వచ్చారా బాబా.
అబ్బా బాబా చూడండి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
Pure 1 gram meenakari saris,
Pure 1 gram meenakari saris. అసలు శారీస్ చూడండి,
ఫ్లాట్ 50% కొత్త స్టాక్ పైన ప్యూర్ 1 గ్రామ్ మీనాకారి.
ఫ్లాట్ 50% అండి ఇంకా.
ఇదన్నా
సో బ్రైడల్స్కి పండుగనే ఇక ఆషాఢం కాగానే ఇంకా శ్రావణంలో పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, ఫెస్టివల్స్.
నా ఒకటి ఓపెన్ చేద్దామన్నా అర్జెంటుగా.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్.
సో అన్న నిజంగా ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అన్న.
సో చూడు అసలు దానిపైన ఎలిఫెంట్ చూడండి ఎంత క్లోజ్గా ఎంత దగ్గర.
పిచ్చివై శారీ అన్నావు కదా,
పిచ్వై శారీ చూడండి ఒకసారి, ఇంకోటి పిచ్వై శారీ కూడా చూడండి.
వీవింగ్లోనే పిచ్చివై వచ్చింది అన్న.
అబ్బా బాబా బాబా చూడు,
బాగుంది combination, orange super ఉంది.
super combination super ఉంది. So don't miss the offer.